హాయ్ అండి అందరికీ. మనందరికీ యూజ్ అయ్యే తక్కువ బడ్జెట్లో వాషింగ్ machine టబ్ క్లీన్ చేసే ట్యాబ్లెట్లు అయితే మేమైతే మీషోలో అయితే ఆర్డర్ పెట్టేశాను. మా వాషింగ్ machine క్లీన్ చేయకనైతే 1 ఇయర్ పైన అయింది. ఈ మధ్యలో బాగా కొంచెం స్మెల్ వస్తుందన్నమాట. ఏం వాడితే స్మెల్ రాకుండా ఉంటుందని చెప్పి అయితే నేను చాలా రకాల యూట్యూబ్లో చెక్ చేశాను. కొంతమంది అయితే పౌడర్ అలాంటివి చూపిస్తున్నారు, కొంతమంది ఇవి చూపిస్తున్నారు. కానీ దీనికి ఎంత అమౌంట్ అవుతుందో అని చెప్పి అయితే నేను ఇన్ని రోజులు ఆలోచించిన బుక్ చేయలేదు. అయితే మేము మీషోలో చెక్ కొట్టి చూస్తేనైతే దీనికి చాలా తక్కువ ప్రైస్ అనిపించింది అనమాట. నాకైతే 102 రూపీస్ దీని ప్రైస్ అయితే మీషోలో అయితే. మీరైతే మీషోలో కొట్టి చూసుకోండి, మీకు తెలుస్తుంది. మీకు ఎవరికైనా తెలియకుండానైతే మీ అయితే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేనైతే దీని లింక్ అయితే కంపల్సరీగా ఇస్తానన్నమాట. ఇది ఎలా వాడాలి ఏంటని చెప్పి నేను అప్పుడు ఆలోచించి మళ్ళీ ఒక యూట్యూబ్లో కొట్టి చూశాను. కొంతమంది 2 టాబ్లెట్, కొంతమంది 3 టాబ్లెట్, కొంతమంది ఒక టాబ్లెట్ వేసి 1 అవర్ హాఫ్ అన్ అవర్ అలా పెట్టేస్తున్నారు. నేను అలా కాకుండా 4 టాబ్లెట్లు అయితే అందులో వేసాను అనమాట. 4 టాబ్లెట్ వేసి 15 సెకండ్స్ పెట్టాను. మళ్ళీ ఆ టబ్ ఒకటే క్లీన్ చేయకూడదండి, కింద కూడా అది ఉంటుంది కదా, అది కూడా క్లీన్ చేసుకోవాలన్నమాట. మెయిన్ స్మెల్ వచ్చేది అందులో వాటర్ నిలుస్తాయి కాబట్టి బాగా స్మెల్ వస్తాయి. టబ్బుతో పాటు అది కూడా క్లీన్ చేసుకోవాలి. నేను టబ్బుతో పాటు దీన్ని కూడా క్లీన్ చేసాను అనమాట. అది తీసేసి అదంతా ఉన్న చెత్త అంతా తీసేసి కొన్ని నీళ్ళు పోసేసి మొత్తం క్లీన్ చేశాను. 15 సెకండ్సే పెట్టాను, నేనైతే ఎక్కువసేపు పెట్టలేదు. క్లీన్ అవుతుందా లేదని చెప్పి అనుకున్నాను, కానీ చాలా బాగా క్లీన్ అయింది. స్మెల్ కూడా మొత్తం పోయిందండి, అసలు స్మెల్లే రావట్లేదు. నేను చూశాను, స్మెల్ కూడా ఏం రావట్లేదు. ఓకేనా, మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పి అయితే ఈ వీడియో అయితే తీసాను అనమాట. ఎక్కడ కూడా గింత ఏమీ లేదండి, అసలుకైతే బాగా క్లీన్ అయిపోయింది, తెల్లగా కూడా అయిపోయింది. ఇది చూడండి, టబ్బు చాలా తెల్లగా అయిపోయింది అనమాట. బాగుంది, నాకైతే బాగా నచ్చినాయి, యూజ్ అయినాయి. తక్కువ బడ్జెట్లో ట్యాబ్లెట్లు అయితే మినిమం ఒక 30 దాకా రావచ్చు. అవి అయితే 2 3 వేసుకోవచ్చు, 4 అయినా వేసుకోవచ్చు, లేదా 5 అయినా వేసుకోవచ్చు అనమాట. నాకైతే మంచిగా అనిపించింది, యూజ్ అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే కంపల్సరీ చేయండి.